ప్రజా సమస్యల మానవతా కోణంలో చూసే అధికారులు కొంతమంది మాత్రమే ఉంటారని, అలాంటి వారిలో షంషీర్ అహ్మద్ ముందుంటారని రాష్ట్ర ప్రజానాట్య మండలి నాయకుడు నల్లూరి అన్న వెంకటేశ్వర్లు అన్నారు. విశ్రాంత డిప్యూటీ జాయింట్ కలెక్టర్ దివంగత షంషీర్ అహ్మద్ స్మారక సమితి ఆవిర్భావం సందర్భంగా ఒంగోలు కర్నూలు రోడ్లోని బిర్యానీ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సభలో పలువురు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. సీనియర్ న్యూస్ ప్రజెంటర్ దిగ్విజయ్ అధ్యక్షత వహించిన ఈ సభలో నల్లూరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, షంషీర్ మహమ్మద్ అధికారిగా ఎప్పుడూ దర్పం ప్రదర్శించిన వ్యక్తి కాదని, సామాన్యుల సమస్యల పట్ల సానుకూలంగా వ్యవహరించి మంచి అధికారిగా పేరు సంపాదించుకున్నారని పేర్కొన్నారు. ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ పట్ల ఆయనకు అభిమానిగా ఉన్నారన్నారు. ఒక అధికారిగా కాకుండా ఒక సేవకుడుగా వ్యవహరిస్తూ చిన్న పెద్ద అని చూడకుండా అనేక మంది సమస్యలు సావధానంగా వింటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసే వారని తెలిపారు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా ప్రజా ఉద్యమాల్లో, సాహితీ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరి వాడిలా బతికాడని పేర్కొన్నారు.
తిప్పండి తిప్పండి.
వారి పేరు మీద స్మారక సమితిని ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించడం అభినందనీయమన్నారు.
ఇది సార్ షంషీర్ అహ్మద్ స్మారక సమితికి సంబంధించినటువంటి రిజిస్ట్రార్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అండి అది.
షంషీర్ అహ్మద్ స్మారక సమితి కోసం తాను కూడా కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత డిప్యూటీ కలెక్టర్ I Venkateswara Reddy కూడా షంషీర్ అహ్మద్తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
లోగో మీకు ఆల్రెడీ లోగో వెనక బ్యానర్ మీద కనపడుతూ ఉందండి, ఫ్లెక్సీ మీద.
వారి కుమారులు జబీర్ అహ్మద్, షబీర్ అహ్మద్, జహీర్ అహ్మద్, ఉపాధ్యాయులు జిలానీ, పివిఆర్ చౌదరి, ప్రకాశ్రావు, పివిఆర్ ఉప్పుటూరు ప్రకాశ్రావు, అడ్వకేట్ కరీముల్లా, నబీ కరీం ఖాన్, కొత్తకోట వెంకటేశ్వర్లు, షంషీర్ అహ్మద్ స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ లోగో డిజైన్ చేయడంలో చిన్న ఆవశ్యకత లేదా ఔన్నత్యం ఉంది. సో అది ఎట్లా ఉంటుందంటే గట్టిగా చప్పట్లు కొడదామండి ఒకసారి.
సభ అనంతరం షంషీర్ అహ్మద్ స్మారక సమితి బ్రోచర్ లోగో ఆవిష్కరించారు.
Reverse. This the logo అండి. సో ఆ లోగోలో మేము అనుకో క్రియేట్ చేసిన అంశాలు ఒక్క నిమిషం వివరిస్తాను, పెద్దలు ఓపిక వినవలసిందిగా కోరుతున్నాను. లోగోలో కింద బుక్ ఉందండి, దాని మీద రిజిస్టర్ నెంబర్ వేసినాం. ఆ పుస్తకాన్ని ఆధారం చేసుకొని ఆయన పైకి వచ్చాడండి. కేవలం పుస్తకాన్ని నమ్ముకొని సమాజంలో తలెత్తుకుని తిరిగిన వాళ్ళల్లో ఒక వ్యక్తిగా షంషీర్ అహ్మద్ గారిని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆయన సాహిత్య రంగంలో నిష్ణాతుడు. దానికి తిప్పండి తిప్పండి. సాహిత్యంలో తనకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ని బట్టి ఇక్కడ మేము పెన్నుని ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగనే ఒక కలెక్టర్ హోదాలో సమాజంలో అనేక మందికి సహాయ సహకారాలు అందించాడు కాబట్టి, అధికారిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ కత్తిని రిప్రజెంట్ చేయడం జరిగిందండి. అలాగనే ఈ మూడింటిని ఆధారం చేసుకొని లతలాగా పెనవేసుకుంటూ తన జీవితాన్ని, కుటుంబాన్ని సంరక్షించుకుంటూ, పిల్లల్ని పెంచుకుంటూ, తమ్ముళ్ళని, కుటుంబాన్ని మొత్తాన్ని పైకి తీసుకొచ్చి ఒక ఫ్యామిలీ మ్యాన్గా ఇలా అల్లుకుంటూ వచ్చాడు. కుటుంబానికి తలమానికమై ఒక మహారాజులాగా సమాజంలో ఈరోజు మీ అందరి ముందు ఇలా నిలబడ్డాడంటానికి ఈ మధ్యలో కిరీటాన్ని రిప్రజెంట్ చేయడం జరిగిందండి. సో ఈ లోగో డిజైన్ వెనక ఆయన వ్యక్తిత్వం మొత్తం రిప్రజెంట్ చేయడం కోసం కొంత మేము మా ఆలోచన నుంచి శ్రమించడం జరిగింది. సో మీకు అందరికీ నేను చెప్పింది ఈ లోగో నచ్చితే అభిమానంగా చప్పట్లు కొట్టండి.
వేదిక పైన ఉన్న పెద్దలకు, సభలో ఉన్న పెద్దలకు, సోదరులకు అందరికీ ముందుగా నా నమస్కారాలు. షంషీర్ అహ్మద్ గారు ఆయన గుర్తుకొచ్చినప్పుడల్లా ఆయన ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. మేమిద్దరం చాలా సన్నిహిత మిత్రులం, దాదాపు రోజు కలుసుకునేవాళ్ళం. ఆయన చదువుకునేటప్పటి నుంచి నాకు తెలుసు. మార్కాపురంలో కాలేజీలో చదివాడు, స్టూడెంట్ ఫెడరేషన్లో పనిచేసాడు. విశేషం అది, చాలామంది తెలియని విషయం. స్టూడెంట్ ఫెడరేషన్లో పనిచేయడం అంటే కామ్రేడ్ షంషీర్ అహ్మద్ గారు తెలియకపోవచ్చు చాలామందికి. స్టూడెంట్ ఫెడరేషన్లో నాయకుడిగా చాలా యాక్టివ్గా ఉండేవాడు మార్కాపురంలో. అప్పుడు నేను ఒంగోలులో ఈ స్టూడెంట్స్ని ఆర్గనైజ్ చేస్తూ ఉండే సందర్భంలో నాకు పరిచయం అయ్యారు. ఇక నా పరిచయం చివరిదాకా కొనసాగిందనుకోండి. ఆయన ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి వాడు, చాలా ఉన్నతమైన భావాలు, సామాజిక పరిజ్ఞానం కలిగినటువంటి వాడు, సమాజం హితం కోసం ఎప్పుడూ ఆలోచించేవాడు. ఆయన చిన్న ఉద్యోగం నుంచి ఆర్డీఓ అలాగే కలెక్టర్ దాకా ఎదిగాడు. అంత కృషి పట్టుదల ఉన్నటువంటి మేధావి ఆయన. బహుశా నేను అనుకోవటం ఎంఆర్ఓ దగ్గర నుంచి ప్రారంభమయ్యాడేమో ఆయన ఉద్యోగం, చివరికి కలెక్టర్ దాకా ఆయన ఎదిగాడు. మన ఒంగోలులో ఆర్డీఓగా పనిచేశాడు.
ఒంగోలు ఆర్టీఓగా పనిచేశాడు. ఆయన ఎంత ప్రజాహితం కోరేవాడంటే, ఆయన ఆర్టీఓగా ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అనేక సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్ళేవాళ్ళం. అన్నింటినీ కూడా సాకల్యంగా విచారించి పేదల పక్షాన పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఆయనది. ఆయన పనిచేయటమే కాదు, నా అనుభవంలో మేము పార్టీ తరఫున కలెక్టరేట్లో ఏ పని కావాల్సి ఉన్నా ఆయన దృష్టికి తీసుకెళ్ళేవాళ్ళం. ఆయన ఫోన్ చేసి ఆయా తొందరగా ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆ పనులన్నీ కూడా చేసి పెట్టేవాడు అనమాట. అంతగా ప్రజల పక్షాన పనిచేసినటువంటి వ్యక్తి మన షంషీర్ అహ్మద్ గారు. ఆయన నిజంగా అలాంటి వ్యక్తులు సమాజానికి అవసరమైనటువంటి వ్యక్తులు. అలాంటి వాళ్ళు చిన్న వయసులోనే, పెద్ద వయసు కాదనుకుంటే నేను అనుకుంటున్నాను 60 సంవత్సరాల వయసు అనుకుంటాను బహుశా, 68. ఆయన ఉంది ఈ రోజుల్లో 80 ఏళ్ళ దాకా బ్రతుకుతున్నారు. ఆయన చనిపోవటం అనేది సమాజానికి చాలా నష్టకరమైన విషయం. అందుకని ఆయన గుర్తుకొచ్చినప్పుడల్లా అరే ఆయన ఉంటే ఎంత బాగుండేది అని అనిపించేటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తి ఆర్టీఓగా ఆయన సేవలు ఆ రోజుల్లో మన జిల్లాలో ఉన్నటువంటి అనేక గ్రామాలకి ఆయనకి సేవలు అందినాయి. అలాగే అనేక మందికి పేదల పక్షాన పనిచేసేవాడు. ఎప్పుడు ఏ కార్యక్రమం కావాల్సిన పార్టీ తరఫున పోయి మాట్లాడితే చేసేవాడు. అందువల్ల నేను అనేది ఆయన జ్ఞాపకంగా ఒక సమితి ఏర్పడి ఏమన్నా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన రావటం అనేది చాలా గొప్ప విషయం అయ్యా, అభినందించదగిన విషయం. అలాంటి వాటికి జ్ఞాపకంగా మనం చేయాల్సిన అవసరం ఉన్నది. అది ఎంత పైనా ఎంత పెద్ద కార్యక్రమాలు అనేది వేరే విషయం. మన పరిధిలో మనకు సాధ్యమైన మేరకి ఆయన గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం, ఎందుకంటే మంచి వ్యక్తులను గుర్తు చేయడం ద్వారా సమాజంలో మరికొంతమంది మంచి వ్యక్తులు తయారవుతారు. మంచి వ్యక్తిని గుర్తు చేయడం ద్వారా అలాంటి ప్రయోజనం కూడా జరిగింది. ప్రతి సంవత్సరం ఏది చేద్దామనేది మన శక్తియుక్తులను బట్టి ఆలోచించి నిర్ణయించిన దానికి అందరం నా మట్టుకు నేను చేయగలిగిన సహకారం నేను కూడా మీలో ఒకటిగా ఉండి ఆయన కార్యక్రమాలు నిర్వహించడానికి నేను తోడ్పడతానని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
చేరి ట్రైనింగ్లో ఉన్నప్పుడే ఈ జిల్లాలో వారి గురించి విన్నాను. వారు అప్పుడు పక్క జిల్లాలో పనిచేస్తున్నారు, నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నారు. అప్పుడు ట్రైనింగ్లో విన్నాను, ఓహో ఈ డిపార్ట్మెంట్లో మంచి ఆఫీసర్గా పేరు ఆయన పక్క నాయుడుపేటలో తహసీల్దార్ చేస్తున్నారు అని వినడం జరిగింది.
కొన్ని రోజులకి వారు మళ్ళా ఈ జిల్లాకే, మన మిత్రులు చెప్తున్నారు, ఎలక్షన్లో ఎక్కడన్నా సమస్యలు ఉంటే షూటర్, ట్రబుల్ షూటర్ అనే పేరు ఉండేది డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో. అందువలన ఇక్కడ పర్చూరుకు ఎక్కడ ఎలక్షన్ వచ్చినప్పుడు ట్రబుల్ షూటర్గా తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంలో వారితో పరిచయం బిగిన్ అయ్యి ఒక 8 సంవత్సరాలు ఇద్దరు కలిసి ఇక్కడ పనిచేశాము. ఆ తర్వాత మళ్ళా నేను మచిలీపట్నం ఆర్డీఓగా చేసినప్పుడు వారు అడిషనల్ జాయింట్ కలెక్టర్గా మచిలీపట్నం రావడం జరిగింది. అక్కడ మళ్ళా ఒక 1.5-2 సంవత్సరాలు కలిసి పనిచేశాము. అక్కడే వారు మచిలీపట్నంలోనే అడిషనల్ జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్నప్పుడు రిటైర్ అయ్యారు. కాబట్టి ఈ రెండు సందర్భాల్లో కూడా నేను జాయిన్ అయిన తొలినాళ్లలో వారితో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే వారు రిటైర్ అవుతున్నప్పుడు కూడా ఒక సంపూర్ణమైనటువంటి ఆఫీసర్గా పనిచూస్తూ వారు రిటైర్మెంట్కి ఆ రోజు నేను కూడా ఒక అతిథిగా ఉండి అక్కడ గౌరవించుకోవడం జరిగింది. ఆ విధంగా నేను అదృష్టవంతుగా భావిస్తున్నాను. ముఖ్యంగా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పుకోవాలంటే కొందరు వ్యక్తులు ఉదహరిస్తే వాళ్ళలో ముందు వరుసలో ఉండే సారు మా గురువు గారు షంషీర్ అహ్మద్ సారు. ఎక్కడికి పోయినా గర్వంగా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు కొందరు ఇప్పటికి కూడా సర్వీస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారితో కలిసినప్పుడు వారితో నెమరు వేసుకునేవి ఏంటి అంటే, అప్పుడు షంషీర్ ఎక్కడున్నారు, నేను కలవగానే ఫస్ట్ ఈ మధ్యకాలంలో కూడా కొందరు సీనియర్ ఆఫీసర్లు కలిశాను. నేను డిపార్ట్మెంట్లో మళ్ళా ఒక ఓఎస్డీగా జాయిన్ అయ్యి వర్క్ చేస్తున్న వల్ల తెలంగాణలో వర్క్ చేస్తున్నట్టు కొందరు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని, ఆంధ్రప్రదేశ్లో వర్క్ చేసినటువంటి కొందరు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని కలిసినప్పుడు మచిలీపట్నంలో వర్క్ చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఇక్కడ ప్రకాశంలో వర్క్ చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా షంషీర్ ఎలా ఉన్నారు అని అడిగారు. వారికి చెప్పడం జరిగింది. వారు చాలా బాధ కూడా వ్యక్తం చేశారు, అయ్యో ఇప్పుడే కాలం చేశారా వారు అని. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, అలా గుర్తు పెట్టుకోగలిగే ఆఫీసర్లు కొందరే ఉంటారు. సో వారి సాంత్వనంలో ఉన్నందువల్ల మాకు కూడా కొంత అప్లిఫ్ట్మెంట్ వస్తుంది. వారితో కలిసి 8 సంవత్సరాలు పడ్డగా జనరల్గా మన మీద ఉండే ఇన్ఫ్లుయెన్స్, మనం పుట్టిన పరిసరాలు, మనం ఏ వ్యక్తులతో అయితే సహవాసం చేసినా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, సొసైటీ ఇన్ఫ్లుయెన్స్, ఇవన్నీ ఉంటాయి మన మీద. అలాగే నేను ఒక బ్యాంక్ ఆఫీసర్గా చేస్తూ ఇక్కడికి వచ్చాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత వారి సహసహకారంలో నిజాయితీ అంటే ఏమిటి, నీతి అంటే ఏమిటి, చట్టాన్ని అమలు చేయడం అంటే ఏమిటి అనే వారి దగ్గర నుంచి తెలుసుకున్నాము. ఎలాగైతే ఒక మంచి సువాసన ఉండేటువంటి పూల బట్టలో వేస్తే వేరే పుష్పాలకు కూడా వాసన వెదజల్లుతుందో, అట్లాగే వారి ఇన్ఫ్లుయెన్స్ మా మీద పడినందువల్ల మాకు కూడా ఈ డిపార్ట్మెంట్లో ఫలాని వెంకటేశ్వర రెడ్డి అంటే ఒక మంచి ఆఫీసరు అనేటువంటి పేరు కలిగింది. మేము అందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం.
తర్వాత వారు స్పెషల్ కలెక్టర్గా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కొన్ని రోజులు అక్కడ పనిచేసి రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వం ఒక సచార్ కమిటీని ఏర్పాటు చేసి ఆ సచార్ కమిటీ రిపోర్టు ఇంగ్లీష్లో ఇచ్చింది. దాన్ని ఆ యొక్క రిపోర్టుని అందరికీ తెలియపరచాలనేటటువంటి ఉద్దేశంతో మొత్తం దాన్ని వేల కాపీలు తెలుగులో కాపీలు చేసి అన్ని దగ్గర సభలు సమావేశాలు పెట్టి ఆ యొక్క సచార్ కమిటీ యొక్క రిపోర్ట్ ఏంటి, అందులో మైనారిటీలు ఏ విధంగా దళితుల కన్నా హీనమైనటువంటి పరిస్థితులు ఎక్కడెక్కడ ఉన్నారో పూర్తిగా తెలియపరిచేటటువంటి కార్యక్రమంలో వారు ఒంగోలుకి వచ్చి ఆ పుస్తకాలు ఇక్కడికి ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ శాఖలో డిప్యూటీ కమిషనర్గా పనిచేసినటువంటి ఫజుల్లా గారు, షంషీర్ అహ్మద్ గారు, నేను గంటల తరబడి కూర్చొని ఈ యొక్క విషయాల్ని జనాలకు తీసుకెళ్లాలా, మన పేద ప్రజలకి, విద్యార్థులకి, మహిళలకి ఏదో ఒక పని చేసి పెట్టాలనేటటువంటి తపంతో ఆలోచించి దాదాపు ఒక 30 సమావేశాలు, అది ఎడ్యుకేషన్ పరంగా కానీ మిగతా విషయాలు కానీ ఒక 30 సమావేశాలు ఏర్పాటు చేసి అందరికీ అనేక విధాలుగా మరి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా అంతేకాకుండా ఏ విధంగా ఎడ్యుకేషన్ ముందుకు తీసుకెళ్ళాలనేటటువంటి విషయంలో కూడా చాలా ఆలోచనలు వచ్చి కొన్ని స్కూళ్ళకి వెళ్ళి కొన్ని ప్రయత్నాలు కూడా సాగించడం అనేది జరిగింది. అదేవిధంగా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అని చెప్పి దానివల్ల కూడా జనాల్ని చైతన్యం చేసేటటువంటి కార్యక్రమాలు కూడా మరి పాల్గొనేటువంటి విషయం. అదేవిధంగా ఆయన ఏదైతే జాయింట్ కలెక్టర్ పనిచేసి ఆర్డీఓగా కలెక్టర్ ఆఫీసులో పనిచేసి కలెక్టర్ ఆఫీసు ముందు ఏదైతే ప్రజలు ఏదైతే ధర్నాలు కార్యక్రమాలు ఏదైతే చేస్తూ ఉన్నారో అందరూ ఆ హోదాలో పనిచేసి మళ్ళీ కలెక్టర్ ఆఫీసు ముందు కూర్చొని ధర్నాలు మరి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించడం ఇది ప్రకాశం జిల్లాలోనే అరుదు. అటువంటి అరుదైనటువంటి కార్యక్రమాల్లో షంషీర్ అహ్మద్ గారు మరి పాల్గొన్నటువంటి విషయం ఏదైతే ఇస్లాంపేటలో ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి కొంతమంది.
Advocate for the last 15 years. So I've been fortunate enough to regularly appear before various judges, High Court judges, and speak before them. కానీ ఇక్కడ మాట్లాడుతుంటే I'm actually feeling quite inferior to many of the people who have already spoken. లేకపోయినా కొంచెం I will just try my. So ఈ స్మారక సమితి ఏదైతే మనం స్టార్ట్ చేసామో దానికంటే ముందు where the seed has been sown was through this book. ఈ పుస్తకం ఫస్ట్ మనం ఆవిష్కరించాం 2 సంవత్సరాల క్రితం. సో ఇది కూడా ఒక one of the motives behind starting this organization, charitable and welfare organization. అసలు ఈ పుస్తకం ఎలా స్టార్ట్ చేశాము అని అంటే, ఎందుకంటే పోయినసారి మనం బుక్ లాంచ్ చేసినప్పుడు అది చెప్పే అవకాశం రాలేదు. సో నాన్నగారు కాలం చెందారు ఇన్ ఆగస్ట్ 2020. సో ఆ తర్వాత 1 or 2 days, ఆ తర్వాత ఫార్మాలిటీస్ అన్ని అయిపోయిన తర్వాత then we started looking at this files అవన్నీ. అఫ్ కోర్స్ ఆస్తుల కోసం కాదు, ఆస్తులు ఏం లేవు. So the best asset that he has given us was education and values. అది ఎందుకు చెప్తున్నానంటే because I'm an advocate, చాలా కుటుంబంలో చాలా సమస్యలు, the conflicts, the disputes and various issues come to the forefront after passing away of the karta of the family. So ఆ తర్వాతనే various inheritance issues, succession issues ఇవన్నీ కూడా వస్తాయి. సో అప్పుడు ఎవరైనా పెద్ద మనిషి చనిపోయిన తర్వాత ఫ్యామిలీలో, ఆ తర్వాత అందరూ ఆస్తి పంపకాల కోసం డాక్యుమెంట్స్ అన్ని తీసుకుంటుంటారు. మేమందరం కూర్చొని ఏమేమి పుస్తకాలు ఉన్నాయని చెప్పేసి అని కూర్చొని ఇవన్నీ చూసుకుంటా ఉన్నాము. Because ఎందుకంటే the education which has given us as an asset, దీంట్లో నాకు మా అన్నయ్య వాళ్ళకి డిస్ప్యూట్స్ అంటూ అసలు ఉండవు. ఎందుకంటే వాళ్ళు చదువుకుంది నేను తీసుకోలేను, నేను చదువుకుంది వాళ్ళు తీసుకోలేరు. So this the best thing. So ఇవన్నీ చూస్తున్నప్పుడు ఆయన ఎప్పుడెప్పుడో 1980s నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వచ్చిన various newspaper cuttings, clippings, articles, ఆయన రాసినవి, ఆయన గురించి న్యూస్ పేపర్లు పబ్లిష్ అయినవి, సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవి చూసినప్పుడు మా పెద్దన్నయ్య జమీర్ అహ్మద్ గారు ఇలాంటి మొత్తం ఒక కంపైలేషన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని ఈ ఒక చిన్న ఐడియా నుంచి పుట్టిన ఇది. సో ఇంకా ఆ ఐడియా తీసుకొని ఆ తర్వాత then we started discussing with మా బాబాయిలు ఉన్నారు, నాన్నగారు తర్వాత నాన్నగారు లాంటి వాళ్ళు, నజీర్ అహ్మద్ బాబాయ్, జిలానీ బాబాయ్, రసూల్ బాబాయ్. సో వీళ్ళు ఇంకా తర్వాత వేరే ఆయన అభిమానులు కొంతమంది ఉన్నారు, వీరారెడ్డి గారు అక్కడ మార్కాపురంలో. సో వాళ్ళకి ఈ ఐడియా చెప్పిన తర్వాత ఈ చిన్న జస్ట్ ఒక కంపైలేషన్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకున్న ఇది, అది ప్రాపర్ ఒక ఆల్మోస్ట్ క్లోజ్ టు బయోగ్రఫీ లాగా ఇది వచ్చింది. సో దీనిపైన ఆల్మోస్ట్ ఒక 1 year, 1.5 year వరకు మేము కష్టపడ్డాము. సో హైదరాబాద్లో అంతా దీన్ని పబ్లిషింగ్ అంతా చేసి, so we have printed about 1000 copies and that was only for free circulation. ఇది basically there are various aspirants for the young aspirants for the public services. So అలాంటి వాళ్ళకి ఒక మోటివేషన్ లాగా, ఇన్స్పిరేషన్ లాగా ఉంటుందని చెప్పేసి అని ఈ పుస్తకం మెయిన్గా మేము పబ్లిష్ చేసి ఆయన గురించి తెలియాలి. So how he has contributed to the good governance, public administration and welfare of the society and also literature and minority welfare. So how he has contributed అన్నది అందరికీ ఈ విషయాలపైన తెలియాలని చెప్పేసి అని ఇలాంటి పుస్తకం ఒకటి పబ్లిష్ చేసి తెలిసిన వాళ్ళకి చాలా మందికి మేము ఇది సర్క్యులేట్ చేస్తా ఉన్నాము. So that they also get inspired. And it was not at all commercial, ఎక్కడ మార్కెట్లో దొరకదు. So first just for free circulation we have done this. So ఇది 2 years back చేసిన తర్వాత then what we thought was ఇంకా వేరే కార్యక్రమాలు కూడా చేయాలి, దీంతో it should not stop. The basic idea was to basically take forward my father's legacy, his aims, objectives, his aspirations, and through his aspirations or implementation of those aspirations he should live on was the main objective. So అది ఆబ్జెక్టివ్గా, మోటివేషన్గా తీసుకొని then I thought that okay, మేము అక్కడక్కడ ఏదో ఒకటి మంచి కార్యక్రమాలు, ఎంతో అంత సాయము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. So what I thought was నేను వేరే చాలా మందిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉంటారు, మీ నాన్నగారు అలా చేశారు మా కోసం, ఇలా చేశారు, ఇలాంటి సహాయం చేశారు అని చెప్పేసి అని. ఈవెన్ రీసెంట్గా అడ్వకేట్ జనరల్ ఆఫీస్లో కూడా ఒకరు పనిచేస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా విన్నాను. అప్పుడెప్పుడో జమ్మలమడుగులో ఆర్టీఓగా ఉన్నప్పుడు ఒక ఆర్డర్ ఆయన పాస్ చేస్తే, ఆ ఆర్డర్ వచ్చి ఎవరో ఇక్కడ ఛాలెంజ్ చేస్తే, ఆ ఆర్డర్ ఆ తర్వాత మళ్ళీ అపిలేట్ కోర్టుకి వెళ్ళి, మళ్ళీ సింగిల్ జడ్జ్ నుంచి మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళి, అక్కడ నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళి కూడా మా నాన్నగారు రాసిన ఏదైతే ఆర్డర్ ఉందో అది అప్హెల్డ్ అయింది కానీ ఎక్కడ కూడా కొట్టేయలేదు అని చెప్పేసి అని. సో అలాగే మళ్ళీ వేరే చోట ఒక రెస్టారెంట్లో హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎవరో ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన కలిశారు. ఆయన గుర్తు తెచ్చుకున్నారు, కడపలో ఉన్నప్పుడు నేను కలిశాను, మీ నాన్నగారి దగ్గర పనిచేశాను అప్పుడు ట్రైనింగ్ కలెక్టర్గా ఉన్నప్పుడు అని చెప్పేసి అని, బహుశా అనంతపూర్లో అనుకుంటాను. సో ఇలా చాలా మంది దగ్గర ఇవన్నీ వినడము, ఇవన్నీ జరిగినప్పుడు అప్పుడు అనిపించింది, because he has done so much for the good governance and public administration కాబట్టి, సో అలాంటి ఆశయాల్ని ఇంకా మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అని. ఆ తర్వాత he had certain various other objectives also, but due to certain financial constraints he could not implement it. But now we are well settled, we are in a position to give back something to the society. So ఆయన ఉన్న ఆ ఆబ్జెక్టివ్స్ కూడా ఎక్కడైతే which will have certain financial aspect ఏదైతే ఉంటుందో వాటికి, సో అవి కూడా మేము ఫుల్ఫిల్ చేయగలము అని చెప్పేసి అని అనిపించింది.
నేను ఎందుకు ఊరకట్టు తిరుగుతాను? సార్ సార్ ఉండండి సార్.
సో ఇది లెటర్ హెడ్ అండి. భవిష్యత్తులో మేము జరపబోయేటటువంటి కార్యక్రమాలకి ఇది ఉపయోగపడుతుందని తయారు చేశాం. అట్లనే వెంకటేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా బ్రోచర్ని ఆవిష్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. సో మా యొక్క ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఈ బ్రోచర్ రూపంలో పబ్లిక్కి తెలియజేయాలనే సంకల్పంతో ఈ బ్రోచర్ని ఏర్పాటు చేయడం జరిగింది. తలా ఒకటి ఇచ్చేయండి సార్. Share the brochure.
మా నాన్నగారు షంషీర్ అహ్మద్ అండి, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్. సో ఆయన కెరియర్ తహసీల్దార్ నుంచి స్టార్ట్ చేసి అడిషనల్ జాయింట్ కలెక్టర్గా రిటైర్డ్ అయ్యారు. ఆయన 2020 సంవత్సరంలో కాలం చెందారు. సో దానికంటే ముందు ఆయన చాలా సంఘసేవా కార్యక్రమాల్లో, సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సో ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చేసిన కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన యొక్క ఆబ్జెక్టివ్స్, ఆయన మోటివ్స్, ఆయన ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ముందుకు తీసుకెళ్తూ, జనాల్లోకి తీసుకెళ్తూ ఆ ఆశయాల్ని సాధించాలని ఆ ఉద్దేశంతో మేము ఒక సంస్థని స్థాపించడం జరిగింది. ఒక చారిటబుల్ సొసైటీ, చారిటబుల్ ట్రస్ట్ లాంటిది ఒకటి స్థాపించడం జరిగింది. సో దాని పేరు షంషీర్ అహ్మద్ స్మారక సమితి. దానికి ఫౌండింగ్ ప్రెసిడెంట్గా నేనున్నాను. ఇంకా మా మిగతా కుటుంబ సభ్యులు, తర్వాత నాన్నగారి అభిమానులు వాళ్ళందరూ దీంట్లో సభ్యులుగా ఉన్నారు. సో దాని ఆవిర్భావ సభ లాంచింగ్ డే ఈరోజు చేస్తున్నాము. సో దీని కింద మేము ప్రధానంగా అనుకున్న ఆబ్జెక్టివ్స్ ఏమిటి అని అంటే, good governance, good public administration and administrative reforms. పరిపాలన మంచిగా జరగాలని చెప్పేసని, సుపరిపాలన ఇది ఒక ధ్యేయంగా తీసుకుంటూ దీనికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు, లెక్చర్లు, వర్క్షాప్లు ఇవన్నీ చేస్తూ సమాజానికి ఉపయోగపడాలి అన్నది ఒక ఉద్దేశం అండి, ఆబ్జెక్టివ్. తర్వాత రెండవ ఆబ్జెక్టివ్ వచ్చేసి ఎడ్యుకేషన్, విద్య పైన అవగాహన, ఎడ్యుకేషనల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేయాలని, especially girl child education, minority girl child education, girl child from backward communities, వెనుకబడి వర్గాల నుంచి ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళ యొక్క చదువుకి మేము ఎంతో కొంత సహాయం చేయడము, సాయతను అందించడము. సో అది ఒక సెకండ్ ఆబ్జెక్టివ్ అయితే, దాని తర్వాత ఇంకొక ఆబ్జెక్టివ్ వచ్చేసి మైనారిటీ వెల్ఫేర్, మైనారిటీ రైట్స్ కోసం ఆయన చాలా పరితపించారు, చాలా ఆకాంక్షించారు. సో వెనుకబడిన వర్గాలు, ముస్లిం మైనారిటీ వర్గాలు, వీళ్ళ యొక్క అభివృద్ధి కోసం కూడా ఇలాంటి ఈ సంస్థ, ఈ ఆర్గనైజేషన్, ఈ సొసైటీ మేము స్థాపించడం జరిగింది. ఇవి ముఖ్య ఆబ్జెక్టివ్స్గా మేము ఈ సంస్థని స్టార్ట్ చేశాము. ఇది ఇంకా ఇలానే ముందుకు తీసుకెళ్ళాలి పెద్దవాళ్ళ ఆశీస్సులతో అని చెప్పేసి అని అనుకుంటాము. Thank you.